అక్టోబర్ 6 తారీఖు నాడు సుప్రీంకోర్టులో కూడా ఏదైతే సంఘటన జరిగిందో దానికి వ్యతిరేకంగా కరీంనగర్ పట్టణం లోపల ఈ నెల 15 తారీఖు బుధవారం నాడు కరీంనగర్ కలెక్టరేటు ఎదురుగా నిరసన దీక్ష కార్యక్రమం దళిత జేఏసీ తరఫున చేపడతా ఉన్నాం. ఈ దళిత జేఏసీ చేపడుతున్నటువంటి ఈ నిరసన దీక్షకు కరీంనగర్ పట్టణము, కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత అన్ని సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొని వారి యొక్క సంఘీభావాలను తెలపాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు లోపల ఈ సంఘటన ఎందుకు జరిగిందంటే chief justice of India Gavai గారు 2-3 నెలల క్రితం ఈ భారతదేశంలో ఒక చర్చ వచ్చినప్పుడు, అంటే పార్లమెంటు గొప్పనా ప్రెసిడెంట్ గొప్పనా అనేటువంటి చర్చ వచ్చినప్పుడు వారు ఏమన్నారంటే రాజ్యాంగమే గొప్పది అని వారు చెప్పడం జరిగింది. వారు పదే పదే రాజ్యాంగం గొప్పది, రాజ్యాంగానికి లోబడే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉండాలి, రాజ్యాంగానికి లోబడే పార్లమెంట్ ఉండాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడైతే వారు అన్నారో రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఈ భారతదేశం లోపల కొన్ని కుట్రలు జరిగినాయని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకనంటే ఆ రోజు సెప్టెంబర్ 15 తారీఖు నాడు ఏదైతే వాదనలు జరిగినాయో ఒక కేసు విషయంగా, ఆ వాదనలు జరిగినప్పుడు ఆ కోర్టు లోపల ఈ రాకేష్ రోషన్ అనేటువంటి, ఈ రాకేష్ కిషోర్ అనేటువంటి అడ్వకేట్ అక్కడ లేడు, ఆ కేసుకు ఈయనకు సంబంధం లేదు. ఆ కేసు జరిగిన తర్వాత, ఆ కేసును రిజెక్ట్ చేసిన తర్వాత అక్టోబర్ 6 తారీఖు నాడు ఏదైతే ఈయన ఏదో నాకు మనసు బాధ అయిపోయిందని చెప్పి చేసిన సంఘటన తర్వాత చీఫ్ జస్టిస్ గారు క్షమించండి వదిలేయండి అన్న తర్వాత ఇంటికి పోయిన తర్వాత మీడియా ముఖంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే ఇతర కొన్ని శక్తులు ఆయన చేసింది కరెక్టే అని చెప్పి అనేటువంటి దాన్ని చూసిన తర్వాత దీని వెనుక ఒక పెద్ద కాన్స్పిరసీ, ఒక కుట్ర, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు చేసిందనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను భారతదేశం లోపల మరి వాళ్ళను తిప్పికొట్టడం కోసం రాజ్యాంగ మద్దతుదారులు అందరూ కూడా ఆ చర్యను పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తానని చెప్పు చీఫ్ జస్టిస్ గారికి అండగా. అయితే చీఫ్ జస్టిస్ గారు మీద ఆ కోర్టు లోపల ఒక షూస్ విసిరిందంటే అందరి మీద విసిరినట్టే, అది ప్రధానమంత్రి మీద కూడా పడ్డట్టే, అది ప్రెసిడెంట్ మీద కూడా పడ్డట్టే, అది పార్లమెంట్ మీద కూడా పడ్డట్టే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కూడా పడ్డట్టే. ఇది అర్థం చేసుకోవాలి ప్రజలందరూ. కాబట్టి ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బకొట్టడం చేసిన చర్యగా భావించి పెద్ద ఎత్తున అందరూ కూడా దీన్ని తిరస్కరించాలని విజ్ఞప్తి చేస్తూ నమస్తే, జై భీమ్, జై భారత్.